స్వామి, నెక్స్ట్ సర్పంచ్.
సార్.
నమస్కారం. ముందు సాల్వ్.
ఫోటో డీటెయిల్ చేయండి. కాన్స్టిట్యూన్సీ ఫస్ట్. రిలీజ్ చేస్తాను. పక్కన.
తీసుకో.
మీ సార్ ఎవరు ఉన్నారు?
మన పీజీ ఓన్లీ యూనివర్సిటీ సార్, ఏమో ప్రైవేట్ యూనివర్సిటీ ఏం లేదు.
సార్, సన్న రకాలు, దొడ్డు రకాలు సార్.
1638 ఇప్పుడు బాగా పాపులర్ సార్, సన్న రకం. 1638 అని, బీపీటీ 5204 ప్రత్యామ్నాయంగా ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలో కూడా పెద్ద ఎత్తున సాగు చేస్తున్నారు. అదేవిధంగా కర్నూలు,
రాజేంద్ర నగర్.
అది కూడా యూనివర్సిటీ 15048 తెలంగాణ సోనా 2015.
ఉత్తర తెలంగాణ మండలంలో సార్ ఎక్కువ మనకి ముళ్ళుకోడి సమస్య ఎక్కువ ఉంది సార్, గొట్టం సమస్య. తర్వాత అదేవిధంగా యాసంగి అయితే కనుక అగ్గి తెగులు ఎక్కువ వస్తుంది. సో ఆ ప్రాబ్లమ్స్ దృష్టిలో పెట్టుకొని KNM 6
ఊస తిరుగుడు బాగా వస్తున్నది బాబు.
అంటే రైస్ తర్వాత రైస్ ప్రాబ్లం సార్.
నేను మొన్న RNR పెట్టినా, ఆ ఊస తిరుగుతూ బాగా నష్టపోయినా సార్.
స్టెమ్మర్ యాసంగిలో ముఖ్యంగా బాగా ఎక్కువ వస్తుంది.
ఇక వర్షాకాలం వచ్చింది సార్.
అంటే వరి తర్వాత వరి ఒకప్పుడు కొయ్యకాలు కిందికి కోసేది సార్. ఇప్పుడు మనం పైకి కోస్తున్నాం అంటే అందులోనే డెవలప్ అవుతుంది సార్.
ఇప్పుడు కూనారం నుంచి వచ్చిన రకాల్లో
పైకి కొయ్యొద్దు.
కొయ్యొద్దు, కిందికి అదే సార్, అదే మీకు పాపులేషన్.
మిషన్స్ తోటి. మిషనరీ, మిషన్స్ తోటి హార్వెస్ట్ చేస్తారు కదా సార్. ఎందుకంటే మనకు లేబర్ అన్నప్పుడు కిందికి కోసేవాళ్ళు. దాంతో
ఇది మనకు కూనారం నుంచి 118 అనే రకం, దొడ్డు గింజ రకం.
సిరుగుప్పం, గంగావతి, యాదగిరి లక్షల ఎకరాలు మనమే ఉంటుంది సార్.
అవును, లాస్ట్ టైం పెట్టింది ఆయన అప్పుడు మూడేళ్ళ కింద.
ఇది బాగా పాపులర్ అయింది సార్ మనకు.
నేను పెట్టి సార్.
వడగళ్ళకు తట్టుకుంటుంది, పడిపోదు.
సార్, ఇక్కడ నుంచి 30 బస్సు.
మన జిల్లాలో ఎక్కువ ఎండు తెగులు వస్తుంది కదా సార్, పైనుంచి రిలీజ్ కమిటీ ద్వారా విడుదల చేయడం జరిగింది సార్. ఇది స్వల్పకాలిక హైబ్రిడ్, మన వర్షాకాలం ఖరీఫ్లో.
మనకి ఎంత రావచ్చు అవుట్పుట్?
32 to 36 quintals ఎకరానికి సార్. ఇదేమో వర్షాకాలంలో ఎప్పుడైతే వర్షాలు డిలేగా వస్తాయో ఆలస్యంగా విత్తుకోవడానికి.
పిల్లలు సార్, మనకి రుద్రమ బ్రాండ్ ట్రేడ్ మార్క్ ఉంది సార్ ఫుడ్ టెక్నాలజీకి. అన్ని ప్రోడక్ట్స్కి లైసెన్స్ కూడా ఉంది. పిల్లలు
ఇక్కడ మనకు ఉత్తర తెలంగాణ జిల్లాలకి 2021 రాజేంద్ర మెగా ఈవెంట్.
అటు ఇటు వెళ్ళకండి సార్, అటు ఇటు.
భయ్యా, ఫోన్ ప్లీజ్.
విద్యాలయం వజ్రోత్సవాలను పురస్కరించుకొని మన పొలాస ఇక్కడ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా కేంద్రం నిర్వహిస్తున్నటువంటి ఈ సమావేశ నిర్వాహకులు స్థానిక ఏడీఆర్ శ్రీనివాస్ గారు, రఘురామరెడ్డి గారు, కార్యక్రమ ముఖ్య అతిథులు ధర్మపురి శాసనసభ్యులు, అట్లాగే ప్రభుత్వ విప్ గారైనటువంటి స్వామి మిత్రులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, మరొక ముఖ్య అతిథి స్థానిక శాసనసభ్యులు మిత్రులు సంజయ్ కుమార్ గారు, ముఖ్యంగా వివిధ హోదాల్లో బాధ్యతలు నిర్వర్తిస్తున్నటువంటి బోధనా సిబ్బంది, పరిశోధకులు, ప్రొఫెసర్, అనుబంధ ఉద్యోగస్తులు, ముఖ్యంగా రైతు సోదరులు, ఆరుగాలం కష్టపడి పంట పండిస్తే ఈ దేశానికి పట్టెడు అన్నం పెట్టేటువంటి ఒక రైతు సోదరులు పెద్దలు భాస్కర్ రెడ్డి గారు, ఆనాడు 83లో ఏదైతుందో ఈ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన కేంద్రం ఆరంభంలో ఏదైతుందో దీన్ని రూపొందించడంలో ప్రత్యేకంగా కృషి చేసినటువంటి భాస్కర్ రెడ్డి గారు, వేదికను అలంకరించినటువంటి వెంకటేశ్వరరావు గారు, సత్యనారాయణ రెడ్డి గారు, ఇంకా ఇతర మిత్రులు అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి తెలంగాణ రాష్ట్రం ముఖ్యంగా వ్యవసాయం మన ప్రధాన ఉపాధి అని చెప్పక తప్పదంటండి. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో నివాసితమై అటువంటి ఒక రైతాంగమే కానీ, వ్యవసాయంపై ఆధారపడేటువంటి రైతు కూలీలు కూడా చెప్పండి. ఇంతవరకైతే మనం వ్యవసాయం లాభసాటి మనం చేసుకోలేకపోతామో, మరి ఉపాధి అనేది ప్రధానమైనటువంటి సమస్య మిగిలిపోతుంది. వీళ్ళ శాస్త్రవేత్తలు వారి యొక్క మేధో సంపత్తితోని ఇవాళ మెరుగైనటువంటి ఒక విత్తన వంగడాలు రూపొందిస్తుంది. అంటే గతానికి ఇప్పటికి కొంత ఉత్పత్తి పెరిగిందని చెప్పక తప్పదని చెప్పాలి. కానీ పెరుగుతున్నటువంటి ఉత్పత్తి వ్యయాన్ని మనం పరిగణలోకి తీసుకుంటే మనకి ఉత్పత్తి పెరగవలసినటువంటి ఒక ఆవశ్యకత ఉంది. ఇప్పుడు నాకున్నటువంటి అనుభవంతో చెప్తున్నాను. ఇప్పుడు 2014లో diesel was 45 rupees per litre 2014లో. ఇవాళ అదే 96-97 రూపాయలు ఉందన్న. Almost it is double. ఇవాళ అదే 96-97 రూపాయలు ఉందన్న. Almost it is double. మీరు ఫర్టిలైజర్, పెస్టిసైడ్ ఏది తీసుకున్నా కానీ ఏదైతుందో రెట్టింపు అయిపోయింది. మరి దానికి అనుగుణంగా వ్యవసాయ ఉత్పత్తుల మద్దతు ధరలు ఏదైతుందో మరి ఆ స్థాయిలో మనం పొందలేకపోతున్నాం, ఆ స్థాయిలో మనం పెంచుకోలేకపోతున్నాం, పొందలేకపోతున్నాం. ఇవాళ మద్దతు ధర పెంచుకునేటువంటి ఒక అవకాశం మనం పొందలేనప్పుడు ఉత్పత్తి పెంచుకోవడానికి ఏదైతుందో ప్రధానంగా వ్యవసాయ శాస్త్రవేత్తలు మరి మీపై ఆధారపడిందని చెప్పండి నేను. ఆ విధంగా మనం కృషి చేయగలిగినప్పుడు మాత్రం ఏదైతుందో వ్యవసాయం మనకు లాభదాయకం చెప్పండి. నాకు తెలిసి 2004లో 450 రూపాయలు క్వింటల్ ఉండేవారు 2004లో. 2014లో 1300, 1350 రూపాయలు అయిందన్న. ఆల్మోస్ట్ రెండింతలు పెరిగింది. ఇవాళ 2320 రూపాయలు ఇవాళ. So not even double. మనకు ఉత్పత్తి వ్యయంలో ఏదైతుందో దాని ముడి సరుకు ధర ఏదైతుందో రెట్టింపు అయిపోయింది. కానీ మనకు లభించాల్సిన ఒక మద్దతు ధర అనేది ఏదైతుందో ఆ స్థాయిలో పెరగడం లేదని చెప్పండి. ఇవాళ దిగుబడి సంబంధించి కూడా మనం ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొంటున్నామే. అసలు మిత్రులు స్థానిక శాసనసభ్యులు సంజయ్ గారు పేర్కొన్నట్టు, సరే నేనైతే ఇప్పటికీ వ్యవసాయం చేస్తున్నా సార్. అంటే నాకు దాంతో ఉన్నటువంటి ఒక అనుబంధం అటువంటిది అని చెప్పాడు వ్యవసాయం. నేను ఒక రైతు కుటుంబంకి రావడం అని చెప్పిన కాకుండా ఏదైతుందో స్వయంగా వ్యవసాయంతో ఇమిడి ఉన్నట్టయితే అందులో ఉన్నటువంటి ఒక లోటుపాట్లు, సమస్యలు ఏదైతుందో మనం గ్రహించగలుగుతాం, తెలుసుకోగలుగుతున్న ఒక భావనతో ఏదైతుందో నేను ఇప్పటికీ మామిడి తోటనే కాదు, వరి కానీ ఇంకా ఇతరత్ర కానీ నేను దాంతో కలిగి. మరి ఇవాళ మన ఆన్ అండ్ యావరేజ్ సన్న రకం వరి ఏదైతుందో 20 క్వింటల్ వస్తే మంచిగా అనుకుంటామే. నాలాంటి అయితే వచ్చే అవకాశం లేదు. దొడ్డు రకం అయితే 25 క్వింటల్లే ఆన్ అండ్ యావరేజ్. మరి దానికి వస్తే మనకి ఎంత వస్తే 60,000 రూపాయలు వస్తాయని చెప్పండి.
పొలాస డైమండ్ జూబ్లీ సందర్భంగా వేదిక పైన పెద్దలు, నిత్యం రైతుల గురించి ఆలోచించి రైతులకు మేలు జరగాలన్నటువంటి గౌరవ మాజీ మంత్రివర్యులు, గౌరవ శాసన మండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారు, గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు పెద్దలు డాక్టర్ సంజయ్ కుమార్ గారు, అదేవిధంగా ఈ వ్యవసాయానికి సంబంధించినటువంటి పెద్దలు రఘురామ్ గారు, శ్రీనివాస్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ సత్యనారాయణ రెడ్డి గారు, ఈ యొక్క పొలాస అగ్రికల్చర్ కాలేజ్ సంబంధించినటువంటి స్టాఫ్ అందరికీ కూడా, ముఖ్యంగా నిత్యం ఎంతో కష్టపడి వ్యవసాయం చేస్తున్నటువంటి మా రైతన్నలకు, అన్నదాతలకు అందరికీ కూడా మా పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మరి డైమండ్ జూబ్లీ సందర్భంగా ఇప్పుడే శ్రీనివాస్ గారు ఏడీ గారు చెప్తున్నారు. మరి పెద్ద ఎత్తున గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, గౌరవ వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఈ డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్ హైదరాబాద్లో రాష్ట్ర ప్రభుత్వం మరి పెద్ద ఎత్తున నిర్వహించిన సందర్భంలో మరి రీజనల్ స్థాయిలో ఈ యొక్క కార్యక్రమాన్ని స్థానికంగా ఉన్న పెద్దలు జీవన్ రెడ్డి గారు, పెద్దలు డాక్టర్ సంజయ్ కుమార్ గారు మిమ్మల్ని భాగస్వామ్యం చేసి ఈ యొక్క వన్ డే సెమినార్ పరంగా మేము ఆలోచన చేసినాం సార్. మా రఘురామ్ గారు కూడా, మా సార్ కూడా వచ్చినారు. మరి ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసినారు. మేము అన్ని స్టాల్స్ చూసినాం. మన ప్రాంతానికి సంబంధించినటువంటి రైతులకు అండగా ఉండే విధంగా రీసెర్చ్ పరంగా మరి దానికి సంబంధించిన స్పెషలైజ్ వాళ్ళతోని వారి ఆలోచన పరంగా రైతులను ముందుకు పోవాలని కోరుకుంటూ మరి ఇక్కడ నుండి రైతులందరూ కూడా నేను మనవి చేసుకుంటున్నాం. ఇప్పుడే రఘురామ్ గారు అడిగినారు, ఇక్కడ నుండి కూడా రాష్ట్ర పరంగా బిల్డింగ్ సంబంధించినటువంటి ఫైనాన్స్ విషయంలో కానీ ఇంకా ఆర్థికంగా ఏదైతే వారు చెప్పిన విషయాలన్నీ కూడా ఇక్కడ పెద్దలందరూ జీవన్ రెడ్డి గారు, అదే డాక్టర్ సంజయ్ కుమార్ గారు, నేను మన గౌరవ ముఖ్యమంత్రి గారి, గౌరవ తుమ్మల నాగేశ్వర మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి ఈ యొక్క విషయం, ఈ యొక్క పొలాస కాలేజీ సంబంధించినటువంటి భవిష్యత్తులో ఏ విధంగా అభివృద్ధి చేసే విధంగా నిధులు వచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మా వంతు బాధ్యత నిర్వర్తిస్తామని చెప్పి ఈ విధంగా మా రైతులకు మాటిస్తున్నాం. ఎందుకంటే ప్రజలతో ఎన్నుకోబడ్డటువంటి ప్రభుత్వ ప్రజాపాలన ప్రభుత్వ పరంగా మరి పెద్ద ఎత్తున రైతులకు అండగా ఉండే విధంగా ఆలోచన చేసి ముందుకెళ్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా మీరందరూ కూడా మరి ఇక్కడ ఈ ప్రాంతం ఎన్విరాన్మెంట్ కానీ ఈ పరిస్థితి కానీ చూస్తే చాలా సంతోషం అనిపిస్తుంది మా అందరికి కూడా. ఎందుకంటే భవిష్యత్ తరానికి మరి ఇక్కడ ప్రతి విషయంలో ఇక్కడ స్టాల్స్ విషయంలో మేము విజిట్ చేసినప్పుడు అక్కడ స్టాల్స్ సంబంధించి మన భూమి సారాంశం, మా భూమి యొక్క దాని యొక్క విషయం కూడా రీసెర్చ్ చేసినట్టు పిల్లలు కూడా స్టూడెంట్స్ కూడా చెప్తున్నారు. మనంత ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకు బోధన చేసినటువంటి ముఖ్యంగా ఎవరైతే భాస్కర్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు సార్, నాకు ఒక మా పెంపుడు కూతురు లాంటి నాకు యూనివర్సిటీ సంస్థ అంటే నిజంగా మా తండ్రి కంటే అంత వయసు గొప్పవారు. మరి నేను మరి వారు చెప్తుంటే చాలా సంతోషం అనిపించింది. వారి శరీరం సహకరించకపోయినా కూడా ఈ యూనివర్సిటీ ప్రాంతం కానీ, వారికి ఉన్నటువంటి అనుబంధం కానీ, ఇక్కడ వారికి ఉన్నటువంటి సబ్జెక్ట్ పరంగా ఉన్నటువంటి విషయంలో కూడా వారు భాగస్వామ్యం చేసినారు. గౌరవంగా వారిని వేదిక మీద పిలుచుకొని వారి ద్వారా మాట్లాడడం, వారి అనుభవం చెప్పడం కూడా మాకు చాలా సంతోషంగా ఉన్న విషయాన్ని మనవి చేసుకుంటూ, మరొకసారి ఇక్కడ మా రైతులందరూ కూడా మరి ఈవినింగ్ 5 గంటల వరకు ఈ యొక్క సెమినార్, ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది. రఘురామ్ గారు పెద్దలు చెప్తున్నారు. మరి ఈ ప్రాంతానికి సంబంధించి జగిత్యాలకు పొలాస అంటే రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం. పొలాస అగ్రికల్చర్ సంబంధించినటువంటి ఇక్కడ చదువుకున్న పిల్లలందరూ కూడా, స్టూడెంట్స్ అందరూ కూడా ఉన్నతమైన స్థానంలో ఈ రాష్ట్రంలో ఉన్నారు. మరి దానికి కష్టపడి ఎంతో ప్రత్యేకంగా బోధన చేసినటువంటి ఆ అధ్యాపకులకు కానీ, ఆ లెక్చరర్ వారందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క కార్యక్రమంలో మరి హైదరాబాద్లో నేను ఉన్నప్పుడు ఉదయం పొద్దున జీవన్ రెడ్డి గారు ఫోన్ చేసినారు. లక్ష్మణ్ కుమార్ ఎక్కడ ఉన్నావు అంటే ఇక్కడ ఉన్నా అంటే, యాక్చువల్లీ నిన్న శ్రీనివాస్ గారు మొన్న 3 డేస్ కింద కాల్ చేసినారు. మరి వ్యవసాయం అంటే రైతన్నలు, అన్నం పెట్టే అన్నదాతల యొక్క కార్యక్రమం డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్. మరి ఖచ్చితంగా మన రైతుల అన్నదాతల కార్యక్రమాన్ని నేను భాగస్వామి కావాలని చెప్పి ఎమ్మడే బయలుదేరి వచ్చినాను. మరి ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామి చేసినటువంటి ఈ పొలాస కాలేజీ వాళ్ళకు మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.